టిడిపికి ఓల్డ్ కష్టాలు, టీడీపీకి వయోవృద్ధుల భారం, అధినేత నుంచి నాయకుల వరకు ఉత్తరాంధ్ర టీడీపీ ఇక అంతే. తెలుగుదేశం పార్టీ మళ్లీ ఎలాంటి రిస్క్ చేయకుండా ఎన్నికలు సిద్ధమవుతుందా అంటే జవాబు అవుననే వస్తుంది. 6 పదులు దాటిన వయోవృద్ధ నేతలను మోస్తూ 2024 ఎన్నికల్లో గెలుపు తీరాలను చేరాలని తెలుగుదేశం చూస్తుంది. తెలుగుదేశం పార్టీ వయసు 4 దశాబ్దాలు పైదాటింది. అంటే మధ్య వయస్కురాలైందన్నమాట. పార్టీ పరిస్థితి అలా ఉంటే అందులో ఉన్న నాయకులు కూడా 60లు 70లు చూసిన వారే ఉన్నారు. సీనియర్లంటూ వారే ప్రతిసారి ఎన్నికల వేళ పోటీకి దిగుతున్నారు. కొత్త ముఖాలను ఈసారి చూపిస్తామని, యువతకు అవకాశాలు ఇస్తామని తెలుగుదేశం అధినాయకత్వం పదే పదే చెప్తూ వస్తుంది. తీరా ఎన్నికలు దగ్గర పడ్డాక సీనియర్లకే సీట్లు అన్నట్లుగానే పరిస్థితి ఉంది. చాలా చోట్ల టీడీపీ ప్రయత్నించినా మార్చలేని వాతావరణం నెలకొందని అంటున్నారు. దానికి కారణం అధినాయకత్వం మొహమాటానికి పోవడమే కాదు, సీనియర్లను కాదంటే ఏ రకమైన ఇబ్బందులు కలుగుతాయో అన్న భయాలు ఉన్నాయని అంటున్నారు. ఉత్తరాంధ్రలోని ఉమ్మడి 3 జిల్లాల పరిస్థితి చూసుకుంటే మేజార్టీ నాయకులు సీనియర్లే ఉన్నారు. వారే వచ్చే ఎన్నికల్లో కూడా అభ్యర్థులుగా ఉండబోతున్నారు. శ్రీకాకుళం నుంచి చూసుకుంటే టెక్కిల నుంచి సీనియర్ నేత కింజారపు అచ్చెన్నాయుడు మళ్లీ పోటీకి సిద్ధంగా ఉన్నారు. ఆయన పార్టీకి బాధ్యుడు కాబట్టి సరేనని భావించినా ఎచ్చెర్ల నుంచి మరో సీనియర్ నేత మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావుకు టికెట్ ఇస్తారని ప్రచారం సాగుతుంది. ఇక్కడ కొత్త ముఖంగా కలిశెట్టి అప్పలనాయుడుకు టికెట్ ఖాయమని ఇప్పటిదాకా అంతా అనుకున్నారు. కానీ వైసీపీ దాటికి తట్టుకోవాలంటే కళాకు టికెట్ ఇవ్వక తప్పదని టీడీపీ భావిస్తుంది. శ్రీకాకుళం అసెంబ్లీ సీటుకు మరో సీనియర్ నేత గుండా లక్ష్మీదేవిని ఎంపిక చేశారు. ఇక్కడ యువనేత గొండు శంకర్ ఉన్నారు. ఆయన టికెట్ కోరుతున్న గుండా కుటుంబం వైపే పార్టీ మొగ్గు చూపుతుంది. దాంతో 1985 నుంచి ఆ కుటుంబానికే శ్రీకాకుళం సీటు అంకితం అయిపోయిందని కార్యకర్తలు వాపోతున్నారు. ఆముదాల వలస టికెట్ కూడా తమ్మినేని కుటుంబానికే అంకితం అన్నట్లుగా ఉంది. తమ్మినేని సీతారాం టీడీపీ నుంచి అనేకసార్లు పోటీ చేసి గెలిచారు. ఆయన వైసీపీలోకి వచ్చాక మేనల్లుడు కూన రవికుమార్ శాశ్వత అభ్యర్థిగా మారిపోయారు. ఆయనకు ఇప్పటికీ 4 సార్లు పార్టీ టికెట్ ఇచ్చినట్లవుతుంది. పాలకొండలో నిమ్మక కుటుంబానికే టికెట్ ఇచ్చేసిందని అంటున్నారు. నిమ్మక జయకృష్ణకు గత 2 సార్లు టికెట్ ఇచ్చారు. ఈసారి కొత్తవారు ముందుకొచ్చినా మళ్లీ జయకృష్ణకే టికెట్ ఇస్తారని అంటున్నారు. రాజాంలో సైతం మాజీ మంత్రి కాంగ్రెస్ నుంచి వచ్చిన కొండ్రు మురళీమోహన్ రావుకు వరుసగా 2 సార్లు టీడీపీ టికెట్ ఇచ్చింది. ఇచ్చాపురంలో బెందాలం అశోక్కే మళ్లీ ఛాన్స్ ఇచ్చారు. పాతపట్నం కలమట కుటుంబానికి అంకితం ఇచ్చేశారు అన్న విమర్శలున్నాయి. నరసన్నపేట టికెట్ ఎప్పుడూ బగ్గు కుటుంబానికే ఉన్నది టీడీపీలో ఒక అభిప్రాయంగా మారిపోయింది. ఉమ్మడి విజయనగరం జిల్లా తీసుకుంటే విజయనగరం అసెంబ్లీ టికెట్లు పూసపాటి కుటుంబానికే పరిమితం చేశారు. నెల్లిమర్ల టికెట్ పతివాడ నారాయణస్వామి కుటుంబం నుంచి మార్చాలనుకున్న ఆయన వర్గం మాత్రం సరిపడనివ్వలేదు.
ఏం జరుగుతుందో చూడాలి. అనేకసార్లు టీడీపీ అవకాశాలు ఇచ్చింది. అయినా తర్వాత కోల కుటుంబానికే ఈసటును రాసి చేశారు. ఎన్ఆర్ ఒకరు పోటీకి సిద్ధమని చెప్తున్నా మళ్ళీ మాజీ ఎమ్మెల్యే కోల లలితకుమార్కే టికెట్ అంటున్నారు. చీపురుపల్లిని కిమిడి గణపతిరావు, ఆయన సతీమణి కృపారాణి, ఇప్పుడు తనయుడు కిమిడి నాగార్జున, ఇలా వారికే అన్నట్టుగా పార్టీ టికెట్లు టీడీపీ అధినాయకత్వం ఇచ్చేసింది. గజపతి నగరంలో పడాల అరుణకు అనేకసార్లు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత కొండపల్లి పైడితల్లి నాయుడు కుటుంబం అక్కడ పాగా వేసింది. 3 తడవలుగా ఆయన కుమారుడు అప్పలనాయుడికే టికెట్ ఇస్తున్నారు. బొబ్బిలిలో టీడీపీ గతంలో టికెట్ ఎవరికిచ్చినా ఇప్పుడు బొబ్బిలి రాజులు ఆ పార్టీలో చేరడంతో వారికే ఖాయం అన్నట్లుగా పరిస్థితి ఉంది. ఇక ఉమ్మడి విశాఖ జిల్లాలో చూసుకుంటే నర్సీపట్నం నుంచి పదోసారి మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు పోటీ చేయబోతున్నారు. పాయకరావుపేట నుంచి అనితకు మళ్లీ అవకాశాన్ని పార్టీ ఇచ్చింది. అనకాపల్లిలో రెండుసార్లు టికెట్ అందుకున్న మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణకే మళ్లీ టికెట్ అంటున్నారు. అక్కడ మాజీ ఎమ్మెల్సీతో పాటు పలువురు కొత్తవారు ప్రయత్నం చేసుకుంటున్నారు. మాడుగులలో కూడా 3 సార్లు టికెట్ అందుకున్న మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు ఒత్తిడి చేస్తున్నారు. కొత్త వారికి ఇవ్వరాదని పట్టుబడుతున్నారు. విశాఖ అర్బన్ జిల్లాలో చూసుకుంటే తూర్పు నియోజకవర్గం వెలగపూడి రామకృష్ణదే అయిపోయింది. ఆయనకు వరుసగా నాలుగోసారి ఇస్తూ పోతున్నారు. అలాగే విశాఖ పశ్చిమ టికెట్ ఎమ్మెల్యే గణబాబుకు రిజర్వ్ అయిపోయినట్టే. ఇలా అనేక నియోజకవర్గాల్లో టీడీపీ పాతవారికే పెద్దపీట వేస్తుంది. పొత్తులలో పెందుర్తి, గాజువాక వంటి చోట్ల మార్పులు ఉండొచ్చేమో కానీ సీనియర్లకే పెద్దపీట వేస్తుంది. ఒకవైపు అధికార పార్టీ ప్రతి ఎన్నికకు కొత్త ముఖాలను తెరపైకి తెస్తుంటే టీడీపీ పాతవారితోనే యుద్ధం చేయడం పట్ల తమ్ముళ్లు సైతం విసుగు చెందుతున్న పరిస్థితి ఉంది. మరి ఫలితాలు ఈసారి ఎలా వస్తాయన్నది ఆసక్తిగానే ఉందని అంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.